అందరికీ నమస్కారం అండి. నేను మీ ramachandrapuram కోడలి పిల్లండి. ఉల్లావకాయ పచ్చడి పెడదానికి మామిడికాయలు కోస్తుంటే అప్పటికప్పుడు ఆకాశం అంతా ఉరుములు మెరుపులతో కొంచెం సేపటికి వర్షం మొదలైపోయిందండి. ఇంకేముంది, కోసిన ముక్కలను ఆ రోజంతా ఫ్యాన్ గాల్లో ఆరబెట్టామండి. ఆ తర్వాత రోజు ఎండ వచ్చిందండి. ఆ ఎండలో ఆరబెట్టామండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకీ ఉల్లావకాయ ఎలా పెట్టాలో చూసేద్దామండి. ముందుగా ఉల్లావకాయ పెట్టడానికి రసాలు తీసుకోవాలండి. తర్వాత నీటిలో వేసి బాగా కడగాలండి. తర్వాత తడి లేకుండా బాగా తుడుచుకోవాలి. తర్వాత మామిడికాయ పై తొక్కనంతా తీసేసి మామిడికాయలను బాగా చిన్న చిన్న ముక్కలుగా కోసుకోవాలండి. మేము మొత్తం 50 కాయలు తీసుకున్నామండి. 40 కాయలు చిన్న చిన్న ముక్కలుగా కోసుకుని 10 కాయలు తురుముకోవాలండి. వీటన్నింటినీ ఎండలో ప్రొద్దున పెడితే సాయంత్రానికి ఎండిపోతాయండి. ఈ ఉల్లావకాయ ఒక్కొక్కళ్ళు ఒక్కోలా పెడతారు కదండి. మా ఆంటీ అయితే ఇలా పెడతారండి. ఇంకా మా ఆంటీ చేయి పడితే ఏ పచ్చడి అయినా సరే అమృతంలా ఉంటుందండి. నిజంగా అండి, ఒక సామెత ఉంది కదండి, ఒక్కొక్కరు చేయి పడితే ఏ వంటైనా అమృతమని. అలా మా ఆంటీ చేయి అలాంటిదండి. ఒక్కసారి వీడియోలో చెప్పిన విధంగా చేసుకొని ప్రతి సంవత్సరం ఇలాగే చేసుకుంటారండి. అంత బాగుంటుందండి. ఇంకా పచ్చడి ఎలా పెట్టాలో చూసేద్దామా? ముందుగా మనం ఎండబెట్టుకున్న మామిడికాయ ముక్కలను తురుమును ఈ వీడియోలో చెప్పిన విధంగా కొలుచుకోండి. మాకు మొత్తం 3 గిన్నెలు ముక్కలు అయ్యాయండి ఈ గిన్నెతో. తర్వాత ఇక్కడ చూపిస్తున్న తవ్వతో 2 తవ్వల కారం, ఒక తవ్వ ఉప్పు, అలాగే తవ్వతో సగానికి మెంతిపిండి తీసుకోవాలండి. తవ్వలో పావు వంతు ఆవపిండి తీసుకోవాలండి. మనం తీసుకున్న కారం, ఉప్పు, ఆవపిండి, మెంతిపిండి, మామిడికాయ ముక్కలు కొలుచుకున్న గిన్నె ఉంటుంది కదండి, ఆ గిన్నెలోకి తీసుకోండి. ఆ గిన్నెడు వేసి ఈ మిశ్రమాలన్నీ ఆ గిన్నెలతో వేయాలండి. ఆ తర్వాత గిన్నెలో సగం కూడా వేసుకోండి మళ్ళీని. ఇవన్నీ బాగా కలిసేటట్టు బాగా కలుపుకోవాలండి. ఆ తర్వాత 10 వెల్లుల్లిపాయ రెబ్బలను వలుచుకుని కచ్చాపిచ్చా కింద కొట్టుకోవాలండి.
మనం కొలుచుకున్న మిశ్రమాన్ని అంతా ఒక గిన్నెడు వేసుకోవాలండి. ఆ తర్వాత సగం గిన్నెడు కూడా పడుతుందండి.
ఈ వీడియో చివరి వరకు చూస్తే మీరే సింపుల్గా ఈజీగా ఇంట్లో ఉల్లావకాయ పచ్చడి పెట్టేసుకోవచ్చండి. ఒక్కసారి ఈ వీడియోలో చెప్పిన విధంగా పెట్టుకోండి, చాలా బాగుంటుందండి. మన వీడియోని చాలామంది చూస్తున్నారండి, కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే కదండి నేను ఇంకా మంచి మంచి వీడియోలు చేయగలను. ప్లీజ్ అండి, ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో మన ఛానల్ని మీరందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఉల్లావకాయ పచ్చడి మీ ఫ్రెండ్స్కి ఎవరైనా పెట్టడం రాకపోతే ఈ వీడియో చూపించండి, ఈజీగా పెట్టేసుకుంటారు. మన ఛానల్ని లైక్ చేయండి, అలాగే వీడియోని మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. ఈ కారం, ఉప్పు, మెంతిపిండి ఇవన్నీని ముక్కలు కలిసేటట్టు బాగా కలుపుకోవాలండి.
ఈ పచ్చడి కలిపేటప్పుడు కానీ చేసేటప్పుడు కానీ ఎక్కడా ఒక్క చుక్క తడి లేకుండా చూసుకోండి. తడి తగిలితే పచ్చడి అస్సలు నిల్వ ఉండదండి. మనం పచ్చడి తీసుకునేటప్పుడు గరిటె పెడతాం కదండి, ఆ గరిటెకి తడి లేకుండా ఒక్క నిమిషం పొయ్యి మీద వేడి చేసి అప్పుడు డబ్బాలో గరిటె పెట్టుకుని తీసుకోండి. అలా అయితే సంవత్సరం అంతా నిల్వ ఉంటుందండి. అలాగే టేస్ట్ కూడా ఎక్కడా తగ్గదండి. ఆ తరువాత పొయ్యి మీద ఒక బాండీ పెట్టుకుని 1 కేజీ వేరుశనగ నూనెని వేడి చేసుకోవాలండి. ఆ నూనె వేడెక్కిన తర్వాత మనం కచ్చాపిచ్చాగా కొట్టుకున్న వెల్లుల్లిపాయ రెబ్బలు ఉంటాయి కదండి, ఆ వెల్లుల్లిపాయ రెబ్బలను ఆ నూనెలో వేసుకుని ఆ నూనె ఆ వెల్లుల్లిపాయ మిశ్రమాన్ని పచ్చడిలో వేసుకోవాలండి. మొత్తం ఈ ఉల్లావకాయ పచ్చడికి 3 కేజీలు నూనె పడుతుందండి. నూనె ఎంత ఎక్కువగా ఉంటే అన్ని రోజులు నిల్వ ఉంటుందండి పచ్చడి. తర్వాత ఇంకో ఆయిల్ ప్యాకెట్ను కూడా వేడి చేసుకుని ఈ ఉల్లావకాయ ముక్కల్లో శుభ్రంగా కలుపుకుని ఒక డబ్బాలోకి తీసేసుకుంటే చాలా సింప్లీగా టేస్టీగా ఉండే ఉల్లావకాయ పచ్చడి రెడీ అయిపోతుందండి. ఎప్పుడైనా నూనె మీకు తగ్గినట్టు అనిపిస్తే కొంచెం వేరుశనగ నూనెని తీసుకుని లైట్గా వేడి చేసి ఈ ఉల్లావకాయలో కలిపేసుకోండి. నూనె మాత్రం ఎక్కువగా ఉండాలండి. ఈ ఉల్లావకాయ పచ్చడిని ఒక్కొక్కళ్ళు ఒక్కో విధంగా పెడతారు కదండి. మేమైతే ప్రతి సంవత్సరం ఇలానే పెట్టుకుంటామండి. చాలా టేస్టీగా ఉంటుందండి. వెల్లుల్లిపాయలు వేసుకున్న నూనె మొత్తం ఆ ముక్కలకి పట్టేటట్టు బాగా కలుపుకోవాలండి. వేరుశనగ నూనె మేమైతే ప్యాకెట్ వేసామండి. బాగా స్వచ్ఛమైనది కావాలంటే కొంచెం రేట్ ఎక్కువ కదండి, అందుకని మేము ప్యాకెట్టే వేసామండి. ప్యాకెట్ కూడా బాగానే ఉందండి. మీరు మీ బడ్జెట్ని బట్టి వేరుశనగ నూనె సెలెక్ట్ చేసుకోండి. కారం కూడా బయట కొనకుండా మీరు మిరపకాయలు తెప్పించుకుని ఆడించుకుంటే పచ్చడి చాలా నిల్వ ఉంటుందండి. పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇంకేముంది, మా ఆంటీ వేడివేడి అన్నంలో పచ్చడి వేసి కొంచెం నెయ్యి వేసి బాగా కలిపి ముద్దలు పెట్టిందండి. అలా తింటుంటే ఎన్ని ముద్దలు తిన్నామో మాకే తెలియదండి. అమృతమేనండోయ్ ఈ ఉల్లావకాయ పచ్చడి అంటే. ఇష్టం ఉన్న వాళ్ళందరూ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఉల్లావకాయ పచ్చడి పెట్టిన వెంటనే ఇలాగా నెయ్యి వేసుకుని వేడివేడి అన్నంలో కలుపుకుని ముద్దలు పెట్టించుకుని తిన్నారా? అయితే ఎవరెవరైతే తిన్నారో మీ అమ్మమ్మల చేత మీ అమ్మల చేత ఇలా ముద్దలు పెట్టించుకుని వాళ్ళందరూ కామెంట్ చేసేయండి. మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.